చిత్తూరు జిల్లా రైతాంగం ఖరీఫ్ సాగు ఆశలు అడియాసలే అయ్యాయి. ఈ ఏడు కూడా వర్షాభావం రైతులకు కన్నీళ్లు నింపింది. సీజన్ ప్రారంభమై యాభై రోజులు కావస్తూ ఉన్నా సరైన వర్షాలు కురవలేదు. సీజన్ మధ్యలో అప్పుడప్పుడు కురుస్తున్న వర్షాలను కర్షకులు నమ్మడం లేదు. ఈ వానలతో పంటలు వేస్తే మధ్యలో నష్టపోతామని వారు ఆవేదన చెందుతున్నారు. సాగుకు అన్నదాత మొగ్గు చూపడం లేదు. దీంతో ఈ ఏడు జిల్లాలో వేరుశనగ సాగు కనిపించే పరిస్థితులు కనిపించడం లేదు.
ఈ ఏడైనా తమ సాగు కష్టాలు తీరుతాయని ఖరీఫ్ మీద కోటి ఆశలు పెట్టుకున్న చిత్తూరు జిల్లా రైతుకు నిరాశ ఎదురైంది. ఈ ఏడు జిల్లాలో కరువు ఛాయలే కమ్ముకున్నాయి. ఖరీఫ్ మొదలవగానే వేరుశనగ పంటలతో కళకళలాడే నేలలు బీడు భూములుగా మారి రైతన్నలను వెక్కిరిస్తున్నాయి. వేరుశనగ సాగు కనిపించే పరిస్థితులే లేవు. చిత్తూరు జిల్లాలో ఏడు మెట్ట ప్రాంత రైతులకు అనువైన పంట వేరుశనగ. ఖరీఫ్ సీజన్ మొదలవ్వగానే ఈ జిల్లాలో రైతుల దృష్టి వేరుశనగపైనే ఉంటుంది. ఉపాధి హామీ పథకం పుణ్యమా అని మెట్ట భూములన్నీ మామిడి పంటలుగా మారినా అందులో అంతర పంటగానైనా వేరుశనగని వేస్తున్నారు ఈ జిల్లాలోని రైతులు. మిగిలిన మెట్ట భూమిలో కూడా వేరుశనగకే ప్రాధాన్యం ఇస్తున్నారు. అయితే ఈ ఏడు చిత్తూరు జిల్లాలో వేరుశనగ కనిపించే పరిస్థితులు కానరావడం లేదు. ఖరీఫ్ మొదలవ్వగానే మెట్ట మాగాణి మొత్తం వేరుశనగ పంటలతో నిండిపోయే భూములు బీడు భూములుగానే ఎక్కిరిస్తున్నాయి. దుక్కులు దున్ని సాళ్లు పోసి పెట్టిన రైతులు చుక్క వర్షం కురవకపోవడంతో దుక్కులన్నింటినీ పక్కన పెట్టి వానల కోసం ఎదురుచూస్తున్నారు. తెచ్చిన వేరుశనగ విత్తనాలు సైతం వంట నూనెల కోసమో ఇతరత్రా అవసరాల కోసమో వినియోగించుకుంటున్నారు.
చిత్తూరు జిల్లాలో వేరుశెనగ ఈసారి సగం కూడా వేయలేదు. కారణం ఏంటంటే వర్షాలు సరిగ్గా పడకపోవడము, రెండోది ప్రభుత్వం వైపు నుంచి సీడ్స్ సరిగ్గా అందించకపోవడం వల్ల మొత్తం రైతాంగం అంతా ఎదురు చూసి ఎదురు చూసి అటు ప్రభుత్వ సహకారం లేదు, వర్షము లేనందువల్ల ఈరోజు మొత్తం రైతాంగం అంతా కూడా వేరుశెనగ పండించుకొని జీవించేటువంటి రైతులు ఈరోజు పంటలు అనేది లేకుండా పోయింది. అదేవిధంగా ఉపాధి పనులు కూడా లేకపోవడం, ఈరోజు గ్రామీణ ప్రజలంతా కూడా రైతాంగం అంతా కూడా వలసలకి గుప్పలు గుప్పలుగా వెళ్ళిపోయే పరిస్థితి వస్తూ ఉంది. చాలామంది అప్పులకి తట్టుకోలేకుండా ఆత్మహత్యలు చేసుకునే దానికి సిద్ధమవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. గతంలో ఎప్పుడు లేని విధంగా చిత్తూరు జిల్లాలో రైతులు ఆత్మహత్యలకి దగ్గరవుతున్న పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చిత్తూరు జిల్లాలో ఉండే రైతాంగాన్ని ఆదుకోవడం కోసము వీళ్ళకి ఉపాధి పనులు కానీ, అదేవిధంగా రైతులకి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ స్కీమ్ సంబంధించి కానీ, పెట్టుబడులకు సంబంధించి గతంలో ఇచ్చినటువంటి లోన్లు రద్దు చేసి కొత్త లోన్లు కూడా ఇవ్వాలని చెప్పి రైతులు కోరుకుంటున్నారు.
చిత్తూరు జిల్లాలో రైతాంగం చెరుకు తర్వాత ఎక్కువగా ఆధారపడి పండించేటువంటి పంట వేరుశనగ పంట. ఈ దఫా వర్షాలు సరిగా అదునుకి కురవకపోవడం ఒక కారణం. రెండవ కారణం సబ్సిడీలో ఇచ్చేటువంటి విత్తనాలని ప్రభుత్వం సక్రమంగా సరఫరా చేయకపోవడం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి లోపంగా కనిపిస్తూ ఉంది. మొత్తం చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి వేరుశనగ మొత్తం పంటంతా కూడా వృధాగా బీడు పడిపోయినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంది. కాబట్టి వీళ్ళని వెంటనే తక్షణం ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రత్యామ్నాయ పంటకి సంబంధించి కావాల్సినటువంటి వనరులన్నింటినీ కూడా అందించాల్సినటువంటి అవసరం వెంటనే ప్రభుత్వం పైన ఉంది.
మొన్నటి వరకు జిల్లా రైతులంతా వేరుశెనగ విత్తనాల కోసం పోరాటం చేశారు. ఆలస్యంగానైనా అవి దొరికాక వాటిని విత్తడానికి అనువైన వర్షాలు కురవాలని ఆశగా ఆకాశం వైపు చూశారు. వారి ఆశలు అడియాసలే అయ్యాయి. వరుణుడి కరుణ కానరాకపోవడంతో కాడిని పక్కన పెట్టారు. ఫలితంగా జిల్లాలో ఈ ఏడాది అతి తక్కువ విస్తీర్ణంలో పంటలు సాగయ్యాయి. ముఖ్యంగా వేరుశెనగ సాగు అతి తక్కువగా ఉంది. అదునుకు వర్షం కురవకపోవడంతో వేరుశెనగ కేవలం ఇరవై ఐదు శాతం విస్తీర్ణానికే పరిమితమైంది. అదును కూడా దాటిపోతూ ఉండడంతో వేరుశెనగ విత్తినా లాభం లేదని రైతులు భూముల్ని బీడు భూములుగానే విడిచిపెట్టేస్తున్నారు.
ప్రతి సంవత్సరం కూడా దాదాపు ముప్పై లక్షలతో పాటు మిగతా వేరుశనగకు సంబంధించింది కానీ కందికి సంబంధించింది కానీ విపరీతమైనటువంటి పంట పండేది. ఈ కాలంలో వర్షం లేకపోవడం ఫలితంగా ఈరోజు పంట పండలేనటువంటి స్థితికి ఈరోజు నెట్టబడింది. అదేవిధంగా దీంతో పాటు ప్రధానంగా బ్యాంకులకు సంబంధించినటువంటి కూడా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి ఫలితం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు కరువుతో చాలా తీవ్రమైన అల్లాడుతున్నాం. గత నాలుగు సంవత్సరాల నుంచి తిరుపతి చిత్తూరు జిల్లాలో చాలా తీవ్రమైనటువంటి కరువు ఉంది. ఆ కరువు వల్ల రైతాంగం మొత్తం కూడా వలసలు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. గత సంవత్సరంలో ఇచ్చినటువంటి వేరుశనగ గింజలు కూడా వేరుశనగ చెనిక్కాయలు కూడా ఈ సంవత్సరం వేయలేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం వచ్చేసింది. గత సంవత్సరంలో అయితే దాదాపు నలభై లక్షల హెక్టార్లకు సంబంధించినటువంటిది వేరుశనగ విత్తనాలు పంపిణీ చేస్తే ఈ సంవత్సరం పదిహేను లక్షల హెక్టార్లకు సంబంధించినది కూడా ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. దాదాపు ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా రాత్రులు కూడా అక్కడే భోంచేసుకొని వేరుశనగ కాయలు తీసుకొని పోతే ఆ కాయలు కూడా ఈరోజు నాశరికమైనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడిపోయింది. ప్రభుత్వం తక్షణమే దీనివల్ల చాలా మంది పాడి పరిశ్రమకు సంబంధించినటువంటిది కూడా చెనక్కట్ట వేసుకొని ఆ రకంగా పాడి పరిశ్రమను అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఈరోజు చిత్తూరు జిల్లాలో ఉంటుంది. కానీ ఈ పాడి పరిశ్రమ కూడా పూర్తి స్థాయిలో చాలా తీవ్రమైనటువంటి దెబ్బతినడానికి కూడా వేరుశనగ పంటే ఒక ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తూ ఉంది.
ఇక్కడ కౌలుకే దున్నుకుంటున్నాము. మొత్తం ఏడు ఎకరాలు ఒప్పించుకున్నాను. ఏడు ఎకరాల్లో వచ్చి రెండు ఎకరాలు శని చెట్టు వేసిన, రెండు ఎకరాలు కంది చెట్టు చల్లినాను. దానికి పెట్టుబడి కూడా రూపాయి రాలేదు. నీళ్లు లే, వర్షాలు లేదు. ఆ ఎదురు చూస్తా ఉన్నాము, తాగని నీళ్ళు లేవు. ఈ కైకాడ పడి ఉన్నాము. మేము గవర్నమెంట్ చెప్పుంటే ఏం పట్టించుకోలేదు. దానికి ఇన్సూరెన్స్ కట్టమని అది కూడా కట్టున్నాము. దాన్ని కూడా ఏం వనకలేదు. వాళ్ళ ఆఫీస్లో పోయి అడిగితే ఆ రాని మేమేం చేసేది, మమ్మల్ని ఏమంటారని వాళ్ళు అంటున్నారు.
రెండు ఎకరాలు శనగ చెట్టు వేసాను, రెండు ఎకరాలు కంది చెట్టు వేసాను. నీళ్లు లేక వర్షం లేక ఇరవై వేల రూపాయలు నష్టపోయినాము. గవర్నమెంట్ చెప్తే ఏం పట్టించుకోవడం లేదు. ఎట్లా జీవించాలి?
ఈ వర్షాలు లేని దానివల్ల ఇబ్బందిగా ఉంది. ఈసారి కూడా భయం వేస్తూ ఉంది. పైర్లు పెట్టాలంటే ఏ పైరు చేయాలన్నా ఇబ్బందిగా ఉంది, భయపడతా ఉన్నాము.
ఆ నష్టపోయిన దానికి నష్టపరిహారాలు కట్టిస్తామని అది కట్టిలేదు. ఎట్ట బతకాలి మేము ఈ బిడ్డలు పెట్టుకొని? అది అధ్వానంలో ఉన్నాం మేము, ఊళ్ళో గిళ్ళో కూడా లేము. మేం చెయ్యాలా? నీటి ఆధారం లేకుండా, తాగ నీళ్ళు లేకుండా, గుడ్డు గోద అందరం ఇక్కడ పడి సస్తా ఉన్నాం ఈ కయ్యల్లో.
జిల్లాలో ఖరీఫ్ సీజన్ సాధారణ సాగు విస్తీర్ణం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల అరవై రెండు హెక్టార్లు. అయితే ఇప్పటి వరకు కేవలం యాభై వేల నూట ముప్పై ఒక్క హెక్టార్లలో ఇది సాగైంది. తీవ్ర వర్షాభావం కారణంగా ఈ ఏడాది అతి తక్కువ విస్తీర్ణంలో పంటలు సాగు మొదలైంది. ముఖ్యంగా వేరుశనగ సాగు అతి తక్కువగా ఉంది. వరి నాట్లు, ఉద్యాన పంటల సాగు పడిపోయింది. జూలై పదిహేనుతో వేరుశనగ అదును దాటింది. ఈ ఏడాది ఒక లక్ష ముప్పై ఐదు వేల ఆరు వందల ముప్పై నాలుగు హెక్టార్లలో ఈ పంట సాగవుతుందని అధికారులు లెక్కలు కడితే కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే సాగయ్యింది. గత ఏడాది ఇదే సమయానికి డెబ్బై రెండు వేల రెండు వందల నలభై ఐదు హెక్టార్లలో వేరుశనగ వేశారు. వర్షాలు తక్కువగా కురిసినందున పంటల విస్తీర్ణం తగ్గింది. జిల్లాలో ఏటా వేరుశనగను సాగు చేసే వారి సంఖ్య తక్కువవుతోంది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అన్ని పంటల సాగు విస్తీర్ణం తక్కువయింది. జిల్లాలోని పలు ప్రాంతాల్లో అప్పుడప్పుడు అక్కడక్కడా వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ తేలికపాటి వర్షాలకు వేరుశనగ విత్తేందుకు అన్నదాత ఆసక్తి చూపడం లేదు. విత్తుకు జూలై పదిహేను నాటితో అదును ముగిసింది. ఆ తర్వాత విత్తితే దిగుబడులు బాగా తగ్గిపోతాయని రైతులు అభిప్రాయపడుతున్నారు.